గిన్నీస్ బుక్ నిర్మాత మనవడు, అగ్ర నిర్మాత కుమారుడు, అచ్చమైన తెలుగు సినీ కుటుంబం, హీరోకు కావాల్సిన అన్ని లక్షణాలు. ఇలాంటి నేపథ్యం నుంచి వచ్చిన వారెవరైనా తొలి సినిమాకే టాలెంట్ మొత్తం చూపించాలనుకుంటారు. వీటన్నింటికీ భిన్నమైన నటుడు రానా తెరంగేట్రం నుంచి ఓ పద్ధతిలో కెరీర్ సాగిస్తున్నాడు. ఇవాళ ఆ 6 అడుగుల యువ హీరో పుట్టినరోజు.
అధ్యక్ష, మనం ప్రతి సంవత్సరం వందల వేల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టి గర్వపడతా ఉంటాం. కానీ మనం శాంక్షన్ చేసిన ప్రతి 100 కోట్ల రూపాయల్లో 80 కోట్లు దొంగల పాలవుతుంది. అది నిజం. ఆ దొంగతనం జరుగుతున్నప్పుడు మనం ఏం చేయలేదు, చేతులు కట్టుకుని కూర్చున్నాం. సిగ్గుచేటు. అవినీతి అభివృద్ధి ఒక్క దగ్గర ఉండలేవు అధ్యక్ష. మన తాతలు చెప్పారు, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని. విన్నాం. తర్వాత మన తల్లిదండ్రులు అదే అన్నారు, ఊరుకున్నాం. ఇప్పుడు నేను అదే అంటున్నా. తర్వాత మన మనవాళ్ళు అదే అంటారు. ఎప్పుడు అధ్యక్ష మనం అభివృద్ధి చెందిన దేశం అని అంటాం? అనలేం. అవినీతిని అంతం చేసే వరకు అది సాధ్యం కాదు.
అబ్బురపరిచే డైలాగులు, అదిరిపోయే డాన్సులు, పూర్తిస్థాయి మాస్ అప్పీల్. సినీ నేపథ్యం నుంచి వచ్చే కథానాయకుల చిత్రాల్లో ఇవే కనిపిస్తాయి. కానీ రానా వీటన్నింటికీ భిన్నం. అందుకే శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమయ్యాడు. తొలి సినిమాతోనే మంచి నటుడిగా గుర్తింపు సంపాదించుకున్నాడు.
అవినీతి పరులు, అవకాశవాదులు, దగాకోరులు, ఇవి ప్రజలు మన గురించి అనుకుంటున్న మాటలు. నిజంగా మనకు సిగ్గులేదా? అరే 2 కార్లు చాలవా, 20 కావాలా? 20 ఎకరాలు సరిపోవా, 200 ఎకరాలు కావాలా? ఇంత సంపాదించి ఒక్కరోజన్నా బయటికి చెప్పుకోగలమా? దర్జాగా బతకగలమా? దొంగల్లా బతకాలి. వదిలేండి, నేను చెప్పిందంతా మర్చిపోండి. సంపాదించండి, ఇంకా సంపాదించండి, కాదన్ను. కానీ ఆ 1,00,000 కోట్లు మాత్రం వదిలేయండి ప్లీజ్. కేవలం ఒక్క సంవత్సరం కళ్ళు మూసుకోండి, దండం పెడతాను.
ప్రముఖ నిర్మాణ సంస్థ ఏవిఎం ప్రొడక్షన్స్ బ్యానర్పై తెరకెక్కిన ఈ సినిమా తెలుగునాట సంచలనం సృష్టించింది. రాజకీయాల్లో సమూల మార్పులు అవసరమంటూ అవినీతిని అంతమొందించే ఉద్దేశంతో తెరకెక్కిన లీడర్తో తెలుగు ప్రజల మది దోచుకున్నాడు రానా. గొల్లపూడి లాంటి సీనియర్ నటులతో రానా పోటీపడి నటించాడు.
ప్రజలు తిరగబడరా? వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ? వాళ్ళు అడిగితే ఏ సమాధానం చెప్తాం?
<laughs> సమాధానాలు అడిగి వినే తీరిక ఎవరికి ఉందయ్యా? వాడు కష్టపడి పనిచేసి చికెన్ బిర్యానీ తెచ్చుకుంటాడు. వాడి దగ్గర చికెన్ ముక్క లాక్కున్నాం అనుకో, అన్నంలో పప్పు కలుపుని తింటాడు. పప్పు లాక్కున్నాం అనుకో, చారు కలుపుని తింటాడు. అన్నమే లాక్కున్నాం అనుకో, వాడు కంగారు పడి అటు ఇటు చూస్తాడు. అప్పుడు మనం రైస్ ఫ్రీ అనాలి. వాడు ఎగిరి గెంతేసి పనిని చికెన్ బిర్యానీని మర్చిపోయి మన దగ్గర బానిసలాగా పడుంటాడు.
మీకు 70-80 ఏళ్ళు ఉంటాయి. ఈ చేతులతో మీరు గాంధీ గారిని తాకుంటారు, ఆ కళ్ళతో నెహ్రూ గారిని చూసుంటారు. ఇంత తెలివి, ఇంత అనుభవం, ఇవన్నీ ఎందుకు సార్? నయా పైసా ఉపయోగం లేదు. అలాంటప్పుడు మీరు ఉంటే ఎంత, పోతే ఎంత?
లీడర్ తర్వాత రానా కెరీర్పై పరిశ్రమలో ఆసక్తి నెలకొంది. తర్వాతి ప్రాజెక్టు ఏంటా అనుకుంటున్న తరుణంలో బాలీవుడ్లో మెరిశాడు. దమ్ మరో దమ్ ద్వారా సత్తా చాటాడు. బ్లాక్ బ్యూటీ బిపాసా బసుకు జోడీగా అద్భుతమైన నటన పండించాడు. బాలీవుడ్కు సరిగ్గా సరిపోయే నటుడనే పేరు సంపాదించుకున్నాడు.
किसी के बस यादों में करे हलचल सारा जा। Ti amo, mi ti amo, तू छाँव है तू धूप है। Ti amo, mi ti amo, तेरे हजारों रूप है, कोई समझा नहीं जो भी है बस खूब है। Falling so crazy in love. Ti amo, mi ti amo, तू छाँव है तू धूप है।
తెలుగులో రెండో సినిమా, అందున పూరి జగన్నాథ్ దర్శకత్వంలో. ఈ సినిమాతో రానా కెరీర్ గ్రాఫ్ వేగం పుంజుకుంటుందని అంతా భావించారు. నేను నా రాక్షసి రూపంలో మరో విలక్షణ చిత్రం రానా ఖాతాలో చేరింది. ఇందులో ప్రొఫెషనల్ కిల్లర్గా కనిపించిన రానా నటుడికి కావలసింది పాత్రే తప్ప హీరోయిజం కాదని నిరూపించాడు.
మళ్ళీ మళ్ళీ మెరుపులా నా కళ్ళను తాకిందో కల, అది చంపేస్తుంది రోజులా రగిలే సెగల. గుండెల్లో నా గొడవలా చిచ్చే పెట్టిందేంటిలా, ఏ మార్చేసింది నన్నిలా నడిచే కలలా. నిమిషానికి 60 సార్లు మెదడుకి పొడిచిందే తూట్లు, ఆకలిని నిదురను మరచి అలు పెరుగక వెతికా వెతికా. మళ్ళీ మళ్ళీ మెరుపుల నా కళ్ళను తాకిందో కల, అది చంపేస్తుంది రోజుల రగిలే సెగల.
అనుకున్నట్టుగానే నేను నా రాక్షసి తర్వాత రానా కెరీర్ గ్రాఫ్ వేగం పుంజుకుంది. బాలీవుడ్లో తెరకెక్కుతున్న డిపార్ట్మెంట్లో అమితాబ్తో కలిసి నటించే ఛాన్స్ కొట్టేశాడు. తెలుగులో ప్రకాష్ తోలేటి దర్శకత్వంలో నా ఇష్టం, క్రిష్ డైరెక్షన్లో మరో సినిమాలోనూ నటిస్తున్నాడు. తమిళంలోనూ వద చెన్నైలో అవకాశం దక్కించుకున్నాడు.
నాలో నేను మురిసిపోయా, వయ్యారి నిన్ను చూసి నన్ను నేను మరచిపోయా, నీ వంపు సొంపు చూసి నాలో నేను మురిసిపోయా, ఇలాగ ఎదురు రాగ పలకరించ కలవరించా, అందాల రాజహంస నడక చూసి పరవశించా.
నటన విషయంలో రాజీ పడకుండా, భారీతనానికి పోకుండా, ఇమేజ్ చట్రంలో ఇరుక్కోకుండా రానా కెరీర్లో ముందుకు పోతున్నాడు. ఈ కథానాయకుడు ఇలాంటి మరిన్ని విజయాలు అందుకోవాలని మనసారా ఆకాంక్షిస్తూ ETV రానాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తోంది.
పొద్దులో సింధూరాలు.